Shri Samarth Sadguru Sainath Maharaj key జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబా గారు తన బిడ్డలందరి కోసం కూడా ఒక చక్కటి శుభవార్తను తీసుకొచ్చారండి. ఈరోజు సందేశంలో బాబా గారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ వెంటనే విను, నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఆనందకరమైన వార్త ఇది, సంతోషంగా స్వీకరించు బిడ్డ అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ నీ బాబా నీకు ఎప్పుడూ తోడుగా ఉంటాడు అని తెలిసి కూడా నీ మనసు ఎంతో ఆందోళనతో ఉంది. ఎందుకమ్మా భయం? నేను నీకు తోడు ఉండగా ఎలాంటి ఆపద నీ దగ్గరికి రాదని నీకు కూడా తెలుసు కదా తల్లి. నేను ఎప్పుడూ నీ గురించే ఆలోచిస్తూ ఉంటాను. నువ్వు అనుకున్న పనులు అనుకున్నట్లు జరిగి నువ్వు ఆనందపడేలా చేస్తాను. నువ్వు ప్రతి ఒక్కరిపై ఎంతో మర్యాదతో ప్రేమగా ఉంటున్నావు. నీ యొక్క అండదండలతో వారిని కాపాడటానికి ఎంతగానో ప్రయత్నిస్తున్నావు. అలాంటి నా బిడ్డకి నేను ఎప్పుడూ కూడా తోడుగానే ఉంటానమ్మా. ఇక నువ్వు ఏమాత్రం భయపడకు. నువ్వు ఏదో కోల్పోతావని బాధపడుతూ ఉన్నావు కదా తల్లి. కానీ బిడ్డ, ఒక్క విషయం గుర్తించుకో. నువ్వు ఆశపడి ఇష్టపడే ఏ పనైనా సరే, ఏ వస్తువైనా సరే, ఆఖరికి మనిషి అయినా సరే నీకు దూరం కానివ్వను. కాబట్టి నువ్వు ఏదైతే కోల్పోతావని బాధపడుతూ ఉన్నావో దాని గురించి అసలు ఆలోచించనవసరం లేదమ్మా. అంతా నీ సాయి చూసుకుంటాడు. ధైర్యంగా ఉండు బిడ్డా. నిన్ను పట్టి పీడిస్తున్న దుష్టశక్తులన్నింటినీ నీ నుండి దూరంగా విసిరి పడేస్తాను. ఇకపై ఎలాంటి ఆందోళన చెందవద్దు. ఆర్థికంగానూ ఆరోగ్యంగానూ సుఖపడే సమయం కూడా అతి దగ్గరలోనే ఉంది తల్లి. అష్టైశ్వర్యాలతో సుఖంగా జీవించే అదృష్టం నీకు అన్ని విధాలా రాసిపెట్టి ఉంది. కాబట్టి ఆలస్యమైందని నీకు ఎలాంటి మంచి జరగడం లేదని బాధపడకు. అతి త్వరలోనే అంతా మంచే జరుగుతుంది తల్లి. నువ్వు కోరుకున్నట్టే జరుగుతుంది. అది ఏదైనా దానికి పరిష్కారం నేను చూపిస్తాను. ఏమాత్రం అధైర్యపడకు. సమయానుగుణంగా అన్నీ నేను చక్కబెడతాను బిడ్డా. ఎప్పుడూ కూడా దిగులుతో కూర్చుని ఉంటున్నావు. అలా ఎప్పుడూ ఉండకు తల్లి. నువ్వు కోరుకున్నట్టే జరుగుతుందిలే. ఇక దిగులు వదిలేసే. నీ కుటుంబ బాధ్యత జాగ్రత్తగా స్వీకరించు.
దారి తప్పిన నీ జీవితాన్ని సరైన మార్గంలో ప్రయాణించి నీ జీవితం ప్రశాంతంగా సాగేందుకు అన్ని ఏర్పాట్లు నేను చేసేశాను. ఈరోజు నువ్వు చేసే పనులన్నీ కూడా సజావుగా జరిగి నిన్ను సంతోషపెట్టేలా చేస్తాయమ్మా. ఆపద కాలాన్ని సమర్థంగా ఎదుర్కొన్న వారే జీవితంలో గెలుపు బాట పడతారని గుర్తించుకో. కాబట్టి నీకు వచ్చిన ఆపదను చూసి ఏమాత్రం భయపడకు. అలా భయపడితే అది ఎక్కువవుతుందే తప్ప నీ నుంచి దూరంగా వెళ్ళదు కదా. కాబట్టి ఆపదలు ఎదురైనప్పుడు ఇంకాస్త ధైర్యంతో, ఇంకా నమ్మకంతో ఉండి వాటిని ఎలా ఎదుర్కోవాలి అని ఆలోచించు. అలా కాకుండా జరిగిన గతం గురించి ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేసుకోకు బిడ్డా. ఇక ముందు జరగబోయే భవిష్యత్తు గురించి ఆలోచించు. అంతా కూడా చక్కబడుతుందమ్మా. నువ్వు ఎప్పుడు భయపడుతున్నావో, ఎందుకు భయపడుతున్నావో నీకే అర్థం కావడం లేదు. కాబట్టి తల్లి, అనవసరమైన విషయాల గురించి ఆలోచించకపోవడం చాలా మంచిది. ఇక నిన్ను చుట్టుముట్టిన కష్టాలన్నీ చివరి దశకు చేరుకున్నాయి. కొద్ది రోజులలో నీకు ఎంతో ముఖ్యమైన పనులు జరిగి అందులో ఊహించని ధనలాభం నీ దగ్గరకు రాబోతోంది. ఇంత చెప్పాక కూడా నువ్వు బాధపడుతున్నావా? నీ సాయి మీద నీకు నమ్మకం ఉంటే ఇక నువ్వు ఆనందంగా ఉంటావని నేను అనుకుంటున్నానమ్మా. ఆనందంగా ఉంటావా మరి అని బాబాగారు అడుగుతున్నారు ఫ్రెండ్స్. అతి కొద్ది రోజులలోనే తన బిడ్డల కర్మఫలాలు తీరిపోతున్నాయని, వాళ్ళు కోరుకున్న జీవితం వాళ్ళకి దక్కబోతోందని బాబాగారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. వాళ్ళు ఏదైతే ఇష్టపడుతున్నారో, వాళ్ళకి ఏదైతే మంచి జరుగుతుందో అవన్నీ కూడా వాళ్ళకి దగ్గరయ్యేటువంటి సమయం ఆసన్నమైందని చెప్పేసి బాబాగారు అంటూ ఉన్నారండి. మీరు కోరిన కోరికలు తీరడానికి ఆలస్యం అవుతుందని మీరు దిగులు చెందవద్దని కూడా బాబాగారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మీ కర్మఫలాలు తీరిన వెను వెంటనే మీరు కోరుకున్న జీవితం మీకు దక్కుతుందని కూడా బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. అదేవిధంగా జరిగిపోయిన దాని గురించి ఎప్పుడూ కూడా ఆలోచించొద్దని చెప్తూ ఉన్నారండి తన బిడ్డలందరికీ. భవిష్యత్తు మీకు ఎలా ఉండాలో దాని గురించి ఆలోచించండి. మీరు ఎలా ఆలోచిస్తే మీ జీవితం అలానే ఉంటుందని కూడా బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఏ బాబా బిడ్డ కూడా తాము అనవసరమైనటువంటి విషయాలను మనసులో పెట్టుకుని వారు ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దండి. ఎందుకంటే మనకు తోడుగా మన బాబాగారు ఉన్నారు ఫ్రెండ్స్. మనకు ఎటువంటి సమస్య వచ్చినా, ఎంత కష్టం వచ్చినా సరే మనకు ఆయన చేతిని అందించి పైకి లేపుతారండి. సో ఎవ్వరూ కూడా మీ మనసుని కష్టపెట్టుకోవద్దు, బాధపడవద్దు, పదే పదే ఒకే దాని గురించి ఆలోచిస్తూ ఉండవద్దు. ఎందుకంటే దానివల్ల మీ ఆరోగ్యం దెబ్బతింటుందండి. మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడే మనం కావాల్సిన కోరికలన్నీ మనం నెరవేర్చుకోగలం. ముందు ఆ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. మనకు ఏం కావాలి అనేది మన బాబాగారు చూసుకుంటారండి. మీలో ఎవ్వరికైనా జరిగిపోయిన విషయాలు గుర్తొచ్చి మీ మనసు బాధపడుతూ ఉంటే ఇకపై వాటిని గుర్తు తెచ్చుకోవద్దండి. వాటిని అక్కడికి వదిలేసేయండి. ఎందుకంటే మీ భవిష్యత్ అనేది చాలా అందంగా ఉండబోతోంది. మీరు కోరుకున్న జీవితం మీకు దక్కబోతోంది. ఇలాంటి సమయంలో మీరు బాధపడడం సమంజసం కాదండి.
బాబాగారు బిడ్డలు ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. వారు కోరుకున్నది వాళ్ళ చేతుల్లోకే అందేలాగా బాబాగారిని ప్రార్థించుకొని కొన్ని మంచి పనులు చేస్తూ ఉండాలి. అంతేకాని దిగులుగా మాత్రం కూర్చోవద్దండి. బాబాగారు మీ కోరికలను నెరవేర్చబోతున్నారు, మీ ఆశలను తీర్చబోతున్నారు. ఇక ఎవ్వరూ కూడా ఏ బాబా బిడ్డ కూడా బాధపడొద్దు. ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుంది. ఆ సాయినాథుని దయ వల్ల బాబాగారిని నమ్ముకున్న ప్రతి బిడ్డ సంతోషంగా ఉంటాడండి. ఇందులో ఎలాంటి సందేహం లేదు ఫ్రెండ్స్. ప్రశాంతంగా ఉండండి, బాబాగారి మీద నమ్మకంతో ఉండండి, శ్రద్ధ సబూరితో ఉండండి. అందరి కోరికలు తీరుతాయండి. అందరి జీవితం వాళ్ళు కోరుకున్న విధంగా మారుతుంది. ఇది స్వయంగా బాబాగారి మాట. బాబాగారి మాట అంటే శిలాశాసనం అండి, తప్పకుండా జరిగే తీరుతుంది ఫ్రెండ్స్. అందరూ సాయినామస్మరణ చేస్తూ ఉండండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరి కొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.